ఇదిగోనే మటన్ తీసుకొచ్చా. ఈరోజు ఎక్కడికి పోను, మంచిగా బిర్యానీ వండి పెట్టు, తిని పెడతా.
ఓకేరా, కానీ నువ్వు ఆనియన్స్ కట్ చేసి ఇవ్వాలి.
డన్.
ఓకేనా?
ఓకే.
Okay done.
బాబా బాబా బాబా, మటన్ బిర్యానీలో నిన్ను కొట్టేవాడే లేడమ్మా.
Thank you నాన్న.
<laughs> మీరేమనుకున్నారు నా పెళ్ళమంటే? మా పెళ్లి చూపుల్లో కాఫీ తెచ్చిచ్చింది, అది తాగి ఓకే చేసేసాను తెలుసా?
నేను మాత్రం మీ నాన్న జుట్టు చూసి ఓకే చేశానురా.
అబ్బో మీ సరసాలు చాలు కానీ బిర్యానీ ఏమ్మా. అమ్మో ఇప్పుడు బాటిల్కి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని అడిగితే దొరికిపోతాను. వద్దులే, తర్వాత ఇద్దాం. శాలరీ పడింది, సండే వచ్చిందని ఫుల్ ఎంజాయ్ చేసావు. జాబ్ గురించి ఏమైనా పట్టించుకున్నావారా? ఇప్పుడు ఎలా?
మామ, ఆ హెచ్ఆర్ గడు మొత్తం ఎంక్వైరీ చేస్తాడంట. కంపల్సరీ నాది ఫేక్ అని తెలిసిపోయి ఉంటుంది. నా జాబ్ కనుక పోవాలి, ఇక్కడే ఈ ఛార్జర్తో ఊరేసుకుని చచ్చిపోతా.
అవును శంకర్, వాడి జాబ్ పోయిందనుకో అది అక్కడితో ఆగదు, మెల్లగా అందరికీ చుట్టుకుంటుంది. ఎలాగైనా నువ్వే ఆపాలి.
శంకర్, నా పెళ్ళ ఆగిందనుకో సచ్చి దెయ్యమే వచ్చి మరీ నిన్ను చంపుతా.
శంకరు,
శంకరు.
రేయ్ ఆపండ్రా ప్లీజ్.
తెలిసిపోయిందా? అమ్మో, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకేం లేదు. వస్తామా?
రేయ్ రే గణేషు వద్దురా, వద్దొద్దు ఆగు.
నన్నే చూస్తున్నాడేంటి? తెలిసిపోయింది అనుకుంటా.
Shankar, come to my cabin.
Okay
మామ ప్లీజ్ రా.
రే ఉండరా.
శంకర్, మనం అనుకున్నట్టే అయింది. ఆ గణేష్ ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ పెట్టాడు.
అయిపోయింది, అంతా అయిపోయింది.
ఏం చేద్దాం?
మీ ఇష్టం.
తీసేద్దాం.
అంతేనా? వేరే ఆప్షన్ ఏం లేదా?
ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టిన వాడికి వేరే ఆప్షన్ ఏంటి? పదా.
అమ్ముతా. షిట్.
Ganesh, you are
Happy birthday Ganesh.
నా బర్త్డేనా?
కంగారు వాడికి ఇదంతా మనోడు స్కెచ్.
ఓ ఓకే ఓకే, thanks రా. Thank you thank you, thanks
Happy birthday రా.
Happy birthday Ganesh.
రా. Thank you thank you
ఈరోజు నువ్వు అన్ని మంచి వార్తలు వినాలి, ఎటువంటి చెడు వార్త వినకూడదు.
happy birthday Ganesh.
thank you.